లలిత స్కందము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజ శ్రేయమై. శ్రీ గురుభ్యో నమః. భాగవతం సప్తమ స్కంధంలో ప్రహ్లాద చరిత్ర, త్రిపురాసుర సంహార ఘట్టం మొదలైనవన్నీ కూడా ముగిశాక ప్రహ్లాద అజగర సంవాదము అనేటువంటి ఒక కీలక ఘట్టం ఉంటుంది. అది నారద మహర్షి ధర్మరాజుకు ధర్మ మూలాలను ప్రబోధించినటువంటి అపురూప ఘట్టమన్నమాట. ప్రహ్లాద చక్రవర్తికి అజగరుడు అనేటువంటి మహర్షి చెప్పిన మాటలను ఆ తర్వాత నారదుడు ధర్మరాజుకు చెప్పాడు. అవే సూక్ష్మాలను శ్రీశుక మహాముని భాగవత కథాంతరంగా పరీక్షిత్తుకు వివరిస్తూ ఉన్నాడు. భాగవతం నిజంగా ఒక కల్పతరువు. ఆధ్యాత్మికత అనే మూలం మీద నిర్మితమైనటువంటి శ్రీమద్ భాగవతంలో మానవ జీవన వికాసానికి ఉపయోగించేటువంటి, ఉపకరించేటువంటి అద్భుతమైన విషయాలు అనేకం చెప్పబడ్డాయి. సుహృద్భావ, సమైక్య, ప్రగతిశీల సామాజిక నిర్మాణమే ఆధ్యాత్మికతకు అసలైన లక్ష్యం. పరమాత్మ పేరుతో ధర్మ సూక్ష్మాలను, నీతులను, ప్రవర్తనను ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఆధ్యాత్మికవేత్తలు మన జీవన పథాన్ని పవిత్రంగా ఉంచేందుకు కఠోరంగా శ్రమిస్తూ ఉంటారు. సనాతన ధర్మాన్ని గురించి మానవులందరూ తప్పక ఆచరించవలసినటువంటి 30 ప్రాథమిక లక్షణాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడట. అవి ఏమిటంటే సత్యము, దయ, సదసద్వివేకము, ఉపవాసాధికము, శౌచము, మనోనిగ్రహణ, ఇంద్రియ నిగ్రహణ, అహింస, బ్రహ్మచర్యము, దానము, జపము, సంతోషము, మార్దవము, సమదృష్టి, మహాజనసేన, అసభ్యవాంఛలను అనర్థక క్రియలను విడిచిపెట్టడము, మితభాషిత్వము, ఆత్మావలోకనము, ఆహారాన్ని నీటిని ప్రాణులకు పంచిపెట్టడము, కథాశ్రవణము, ప్రతి ప్రాణిలోనూ పరమాత్మను దర్శించగలగడము, ఇతర ప్రాణికోటి కూడా మన వంటిదే అనేటువంటి అభేద బుద్ధిని కలిగి ఉండడము, భగవన్నామ సంకీర్తనం, సేవాతత్పరత అలవరుచుకోవడం, ఆరాధన, నమస్కృతి, దాస్యము, సఖ్యము, ఆత్మనివేదనము అనే గుణాలన్నమాట. వీటిలో ఏ కొన్ని గుణాలను మనం ఆచరించగలిగినా కూడా జన్మ సార్థకమవుతుంది. ఇక ఎక్కువ లక్షణాలే గనక మనం అలవర్చుకోగలిగామా అద్భుతాలు సాధించగలుగుతాం. ఈ చెప్పిన వాటన్నిటిలో కూడా శ్రవణము, మితభాషిత్వము లేదా మృదుభాషిత్వము, వివేకము అనేటువంటి కేవలం 4 అంశాల మీదనే ఇవాళ వ్యక్తిత్వ వికాసానికి, సంభాషణా చాతుర్యాలకు అత్యున్నత విద్యాస్థాయిలో ప్రత్యేక శిక్షణా తరగతులు జరుగుతూ ఉన్నాయి.
శతాబ్దాల క్రితమే ఈ విషయాలను భాగవతం చెప్పింది అన్న విషయాన్ని మనం గ్రహించాలి. ప్రపంచ దేశాలన్నీ కూడా భారతీయ సంస్కృతిని, సాహిత్యాన్ని గౌరవించి అనుసరించడానికి ఇదే ప్రధాన కారణం. కావేరీ నదీ తీరంలో సహ్య పర్వత ప్రాంతాలలో దుమ్ము ధూళి నిండినటువంటి దేహంతో నేలపైనే శయనించి ఉన్నటువంటి అజగర మహామునిని చూసి అతని తేజస్సుకు ముగ్ధుడై ప్రహ్లాదుడు నమస్కారం చేశాడు. ఓ అజగర మునీశ్వరా, స్థితప్రజ్ఞులు తత్వజ్ఞులు అయినటువంటి తమరు ఇలాగా నిరంతరం కఠోరమైన నేల మీద నిద్రాయోగంలో ఉండటమేమిటి? ఈ యోగ నిద్రకు కారణమేమిటి అంటూ అడిగాడు. సర్వులు కూడా జీవితాన్ని ధన్యం చేసుకోవాలంటే ఆచరించాల్సినటువంటి సూక్ష్మాలను తనకు ప్రబోధించమని కోరాడు. కోరికల వల్లనే భయము, క్రోధము, శోకము, మోహము, రాగము మొదలైనవన్నీ కూడా కలుగుతూ ఉంటాయని, కోరికలు సంసార జలధిలో మనల్ని బందీలుగా చేస్తాయని, ధనం మన కోరికల్ని దృఢపరుస్తూ ఉంటుందని, నిర్వికార చిత్తంతో ధనవాంఛను తక్కిన సాంసారిక వ్యామోహాలను అధిగమించగలగాలని, కుటుంబ బంధాలను అనుభవిస్తూ కూడా వాటికి వశం కాకుండా ఆత్మజ్ఞానంతో మెలగగల వివేకాన్ని అలవర్చుకొని చిత్త సమతౌల్యతను సాధించాలని అజగర మహాముని తెలియజేస్తూ ఉన్నాడు. తక్కిన ప్రాణికోటి కంటే కూడా భిన్నంగా మనుష్యులకు అంతర్దృష్టి అనేటువంటి దివ్యమైన శక్తి ఒకటి ఉంటుందని, అంతర్దృష్టి ద్వారా మన మంచి చెడులను, మన పనుల తాలూకు ఫలితాలను మనమే గ్రహించగలుగుతామని, దీనిని సద్వినియోగం చేసుకుని ప్రపంచ శాంతికి, ధర్మ రక్షణకు ఉపయోగించుకోవాలని అజగరుడు ప్రబోధించాడు. తేనెటీగలు కూడబెట్టినటువంటి తేనె ఇతరుల పాలైనట్లుగా లోభులు కూడబెట్టినటువంటి సంపదలు అన్నీ కూడా ఇతరులు అనుభవించాల్సిందేనని, లోభి తన జీవితాన్ని సైతం తాను సుఖమయం చేసుకోలేడని ప్రహ్లాదునికి అజగరుడు ప్రబోధించాడు. వాటంతటా అవి సమకూరితే ఏనుగులు, గుర్రాలు, రథాలు వంటి విలాసాలను కూడా అనుభవించవచ్చు. కస్తూరి చందనాది లేపలాలను శరీరానికి పూసుకోవచ్చు. బంగారు శయ్యలపై నిద్రించవచ్చు. అవి లేనప్పుడు సైతం అంతే సంతోషంతో చరించగల, నడువగల, మానవమానాలను పట్టించుకోకుండా జీవించగల స్థితప్రజ్ఞతను అలవర్చుకోవాలని అజగర మహర్షి చెప్పాడు. గృహోచిత పనులన్నిటినీ ఈశ్వరార్పణ బుద్ధితో, పవిత్ర భావనతో ఆచరించాలన్నాడు. సజ్జన సాంగత్యం కలిగి ఉండాలన్నాడు. సహవాసే దోష గుణాభవంతి అని చెప్తోంది కదా ధర్మశాస్త్రం. మన సాంగత్యము ఉత్తమ గుణాలు వృద్ధి చెందేందుకే దోహదకారిగా ఉండాలి కానీ చెడు గుణాలను వంటపట్టించేదిగా ఉండకూడదు అని చెప్పాడు. చుట్టరికాలను, బంధాలను, మమకారాలను కలల వంటివిగాను అశాశ్వతమైనవిగాను తెలుసుకొని నిర్లిప్త చిత్తంతో మనుగడకు సార్థత కలిగించే విధంగా ఉత్తమ పథంలో నడుస్తూ ఉత్తమ కార్యాచరణతో తరించాలి అని చెప్పాడు.
ఏ దేశంలో అయితే విద్యావంతులు వినయ సంపన్నులు గౌరవించబడతారో, సద్గుణులు ఎక్కడైతే సుఖంగా జీవనం చేయగలుగుతారో, ఎక్కడ భాగీరథి వంటి జీవనదులు స్వచ్ఛంగా శాశ్వతంగా ప్రవహిస్తూ ఉంటాయో, ఎక్కడైతే సత్సంగము సద్గోష్ఠి జరుగుతూ ఉంటుందో ఆ ప్రాంతమే గొప్ప ప్రాంతంగా చెప్తోంది భాగవతం. అలాంటి ధర్మక్షేత్రంలో కరువులు అరిష్టాలు రానే రావట. ప్రజలంతా కూడా సమైక్యంగా మనుగడ సాగిస్తారట. ధర్మం నర్తించేటువంటి ప్రాంతాలనే దేవతాక్షేత్రాలుగా పేర్కొంటున్నాయి మన పురాణాలు. అహింసను శ్రేష్టమైన ధర్మాలలో ఒకటిగా అజగర మహర్షి చెప్పాడు. ఏ ప్రాణిని చంపకుండా బాధించకుండా మెలగడం ఉత్తమోత్తమ ధర్మం. కందమూలాలను తినడం, కందమూలాలనే దానం చేయడం పుణ్యప్రదాలని. మనం ఒకవేళ ధనం లేనివారైనప్పటికీ కూడా ఇతరుల సొత్తును కోరుకోకూడదని, దైన్యత చెందకూడదని, కలిగిన దానితోనే సంతృప్తి పడుతూ కామలోభాల తీవ్రతను కూడా అధిగమించాలని ప్రహ్లాదుడికి వివరించాడు. కామలోభాలు మనల్నే కాదు మన పరిసరాలను కూడా విచ్ఛిన్నం చేస్తాయని వివరించాడు. నలుదిక్కుల వారికి సుఖం చేకూరదట వీటి వల్ల. వీటి నుండి నివృత్తి పొందిన వారే సంతోషంగా జీవనం సాగిస్తారట. ఇంద్రియ లోలత్వం వల్ల జ్ఞానం నశిస్తుందని జనులంతా కూడా సుగుణశీలురై సత్వరజస్తమో గుణాల్ని అధిగమించి అరిషడ్వర్గాలను జయించాలని అజగరుడు శాశ్వత సత్యాలను వివరించాడు. జనులంతా కూడా సంసారం మీద వ్యామోహం పెంచుకొని భవబంధాలను శాశ్వతాలుగా భావిస్తూ భ్రమిస్తూ తరతరాల వారసత్వాల కోసం తప్పిస్తూ ఉంటారు. మోహం అనేటువంటి తెర వాస్తవాల నుంచి మనల్ని దూరం చేస్తుంది. దానివల్ల సత్యాన్ని గుర్తించలేక మగతలోనో మిథ్యలోనో మనం కొట్టుమిట్టాడుతూ ఉంటాం. సంసార వ్యామోహం వల్లనే చిత్తచాంచల్యం కలుగుతుంది. ఫలితంగానే మోహము పేరాస ఆవహిస్తాయి. అందుకే సాధకులు లేదా జ్ఞాన సంపన్నులు మొట్టమొదట చిత్తాన్ని జయించాలిట. చిత్తాన్ని జయించాలంటే మనం వైరాగ్య భావన అలవర్చుకోవాలి. వైరాగ్య భావన మనకు అలవడాలంటే మనం మితంగా భుజించాలి. ఏకాంత ప్రాంతంలో కూర్చొని ఓంకారాన్ని సాధన చేయాలి. దీన్నే ఇవాళ మనం ధ్యానము, యోగము అని విస్తృతంగా వింటూ ఉన్నాం. యోగాభ్యాసం చేస్తేనే మనలో ఉండేటువంటి మోహాగ్ని లేదా వికారాగ్ని శాంతిస్తుంది. లేకుంటే కోరికలు అనేటువంటి కట్టెలు అగ్నిని తీవ్రంగా మండేలాగా చేసి మనలో అలజడి రేపి బ్రహ్మానందాన్ని కనుగొనలేనటువంటి ఒక మౌఢ్యాన్ని సృష్టిస్తాయి. కోరికల అగ్ని ద్వారా జ్ఞానశూన్యులై శరీరానికి ఆత్మకు గల తేడా తెలుసుకోలేక దైహిక సుఖాలు అనేటువంటి మాయలో చిక్కి జన్మను అనేక మంది వృధాపరుచుకుంటూ ఉంటారట. రథము మేనల్లా సారథి బుద్ధి ఇంద్రియగణము గుర్రములు పగ్గములు మనము ప్రాణాది దశవిధ పవనంబులు ఇరుసు ధర్మాధర్మగతులు రథాంకములు బహుళతరంబైన బంధంబు చిత్తంబు శబ్దాధికములు సంచార భూములు. అభిమాన సంయుతుడైన జీవుడు రథి ఘనతర ప్రణవంబు కార్ముకంబు శుద్ధ జీవుండు బాణంబు శుభదమైన బ్రహ్మము అంచిత లక్ష్యము. పరులు రాగభయ ద్వేష శోకలోభ మోహ మాన మత్సర మఖంబులు మానవేంద్ర. అజగరుడు ప్రహ్లాదుడికి చెప్పినటువంటి ధర్మాలను నారద మహర్షి ధర్మరాజుకు వివరిస్తూ అన్నింటికీ కూడా ఈ శరీరమే కారణమని సారభూతంగా చెప్తూ ఉన్నాడు. మన శరీరమే గనక ఒక రథమైతే ఈ రథాన్ని నడిపించేటువంటి సారథి బుద్ధి, మనస్సు, విచక్షణ, చిత్తము, అహంకారము, జ్ఞానము అనబడేటువంటి 5 అంతరేంద్రియాలున్నాయే, ఈ అంతరేంద్రియాలు 5 కూడా ఈ రథాన్ని లాగేటువంటి గుర్రాలు. శరీరం అనేటువంటి ఈ రథానికి 10 ఇరుసులుంటాయిట. ప్రాణము, అపానము, వ్యానము, ఉదానము, సమానము, నాగము, కృకురము, కూర్మము, దేవదత్తము, ధనుంజయము అనేటువంటి దశవిధ పవనాలే ఇరుసులట. ధర్మము, అధర్మము అనేటువంటి 2 పెద్ద చక్రాలుంటాయి ఈ రథానికి. చిత్తము అనేదే పగ్గమట. శరీరం అనేటువంటి ఈ రథం శబ్ద, రస, రూప, స్పర్శ, గంధ అనేటువంటి ప్రాంతాలలో సంచరిస్తూ ఉంటుందట. అహంకారి అయినటువంటి జీవుడు ఈ రథాన్ని పరివేష్టించి ఉంటాడట. ప్రణవమే ధనస్సు, శుద్ధ జీవుడు బాణం, బ్రహ్మమే లక్ష్యం, అరిషడ్ వర్గాలు బద్ధశత్రువులు. ఇటువంటి రథాన్ని మానవుడు తన వశంలో ఉంచుకోవాలట. వేద ప్రతిపాదితమైనటువంటి కర్మకాండ 2 విధాలని మహర్షి సూచిస్తూ ఉన్నాడు. ప్రవృత్తి మార్గం ఒకటి, నివృత్తి మార్గం మరొకటి. ప్రవృత్తి మార్గం వల్ల కోర్కెలు తీరక పునర్జన్మలు కలుగుతూ ఉండగా, నివృత్తి మార్గం వల్ల మనోనిశ్చలత కలిగితే తద్వారా మోక్షం సిద్ధిస్తూ ఉంటుందట. భాగవతంలోని ఇలాంటి ఘట్టాలు వేదాంతంగా కనిపిస్తూ ఉంటాయి మనకు. కానీ ఇవి జీవన వికాసానికి నిర్దేశించి చెప్పబడినటువంటి ధార్మిక సూక్ష్మాలు అని మనం గ్రహించాలి. ప్రాచీన వాంగ్మయానికి కట్టిపడేసి ఇవాళ రోజుల్లో మనం ఎక్కడో వ్యక్తిత్వ వికాసాన్ని వెతుక్కుంటున్నాం. ఆకాశమంత విస్తారమైనటువంటి భారతీయ ధర్మ పథాన్ని మనం అజ్ఞానంతో గుర్తించలేకపోతున్నాం. వర్ణాశ్రమ ధర్మాలు, రాజధర్మాలు, స్త్రీల ధర్మాలు, ఇలా అనేకం జీవన సూత్రాలన్నీ కూడా మనకు భాగవతంలో కనిపిస్తాయి. శౌర్యము, దానశీలము, ప్రసాదము, ఆత్మజయంబు తేజమున్, ధైర్యము దేవభక్తియును, ధర్మము అర్థము కామమున్, బుధాచార్య ముకుంద సేవలను, సంస్కృతియున్ పరితోషణంబు, సద్వీర్యము రక్షణంబు, పృథివీవరశేఖర రాజచిహ్నములు అంటుంది భాగవతం. శౌర్యము, దానశీలత్వము, దయాగుణము, తేజస్సు, ఆత్మనిగ్రహణత్వము, ధైర్యము, పరాక్రమము, అర్ధ సంపాదన, ధర్మనిష్ట, సత్కార్యాచరణ, పండితులను గురువులను గౌరవించడం, నిరంతరం సంతోషంగా ఉంటూ అందరినీ సంతోషంగా ఉండేట్లుగా చూడగలగడం, అర్ధులు సర్వులపై అనుగ్రహభావం కలిగి ఉండటం, దేశ సంరక్షణను కఠోర నియమంగా ఎరుకగలిగి ప్రవర్తించడం అనేవి రాజులకు లేదా పాలకులకు ఉండాల్సిన లక్షణాలట. ఒక్క పాలకులకే కాదు, సంస్థల అధినేతలు, అధికారులు, బృందాల నాయకులు, ఇలా పాలనా రంగంలో ఉండేవారందరికీ కూడా సమర్థులుగా గుర్తింపు పొందాలంటే మనం ఎలా ప్రవర్తించాలో భాగవతం ప్రబోధిస్తోంది. సమాజ విజయంలో స్త్రీలది కీలక పాత్ర అంటుంది భాగవతం. స్త్రీల ధర్మాలను సైతం సప్తమ స్కందంలో పోతన నారద మహాముని నోట పలికించారు. స్త్రీల నుండే వారి సంతతి మృదుభాషణను, సుశీలత్వాన్ని, దయా దాక్షిణ్య భావాలను, ధర్మచింతనను నేర్చుకుంటుందట. కనుక సమాజ నిర్మాణంలో స్త్రీల యొక్క స్థానం అత్యంత గొప్పది అని భాగవతం ప్రబోధిస్తోంది. పద్ధతి నడచి సద్బంధుల నడపవలయు అంటూ కులోచిత ధర్మోచిత పద్ధతిలో భర్త అడుగుజాడల్లో ఆదర్శవంతంగా స్త్రీలు నడుచుకుంటూ తమ బంధువర్గాన్ని సైతం ధర్మపథంలో నడిచేలాగా ప్రభావితం చేయాలని, ఒకవేళ ధర్మాన్ని వీడి ప్రవర్తించినట్లయితే అవసరమైన చోట తన స్వభావంతో భర్తను సైతం మంచి వైపుకు మళ్లించగల ప్రభావశీలిగా స్త్రీ కుటుంబ నిష్టకు, తద్వారా సామాజిక నిష్టకు కీలక స్వరూపిణిగా ఉంటుందని భాగవతం ఎరుకపరుస్తోంది. భర్తను శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపంగా, తాను సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవిలాగా పవిత్ర భావన కలిగి ఉండి జీవించడం వల్ల మనస్సు, మనం చేసే పనులు, వాటి ఫలితాలు ఇవన్నీ కూడా పవిత్రంగా మారిపోయి ప్రపంచ క్షేమం ఇవన్నీ కూడా మనకు సమకూరుతాయని, దివ్యత్వం లభిస్తుందని భాగవతం మనకు ప్రబోధిస్తోంది. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపు ఆరడి పుచ్చినయమ్మ, తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల ఉండెడియమ్మ, దుర్గా మాయమ్మ, కృపాబ్దియుత్సుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. స్వస్తి.